ఓ మహిళ తన భర్తకు దగ్గరుండి మరో యువతితో పెళ్లి చేసింది. ఈ ఘటన మహబూబాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. మహబూబాబాద్కు చెందిన సురేష్, సరిత దంపతులకు కొన్నేళ్ల క్రితం వివాహం జరిగింది. వీరికి ఓ కుమారుడు, కుమార్తె ఉన్నారు. అయితే సురేష్కు ఓ మేనమామకు ఇద్దరు కూతుళ్లున్నారు. పెద్ద కూతురికి ఇప్పటికే వివాహం జరగ్గా చిన్న కూతురు సంధ్య ఓ మానసిక వికలాంగురాలు. ఆమెకు ఇంకా వివాహం కాలేదు. తమ తర్వాత ఆమె పరిస్థితి ఏంటని తల్లిదండ్రులు వాపోయారు. సంధ్య గురించి పూర్తిగా తెలిసి అర్థం చేసుకున్న వారే ఆమెను బాగా చూసుకుంటారని భావించారు. సంధ్య తల్లిదండ్రులు సురేష్ దంపతుల ముందు రెండో పెళ్లి ప్రతిపాదన పెట్టారు. సరితకు కూడా సంధ్య గురించి పూర్తిగా తెలుసు. ఆమెను చెల్లెలుగానే చూస్తూ వస్తోంది. మానసిక వికలాంగురాలైన సంధ్య సురేష్ను ఇష్టపడిందని తెలుసుకున్న సరిత వీరి పెళ్లికి అంగీకరించింది. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఆలయంలో బంధుమిత్రుల సమక్షంలో సురేష్, సంధ్యల వివాహాన్ని దగ్గరుండి మరీ జరిపించింది. సంధ్య తనకు చెల్లి లాంటిదని, ఆమె బాగోగులు చూసుకోవడానికి ఈ పెళ్లికి అంగీకరించారని సురేష్ మొదటి భార్య సరిత తెలిపారు. సంధ్య మానసిక వికలాంగురాలని, ఆమె బాగోగుల కోసమే ఈ పెళ్లి జరిపించామని స్పష్టం చేసింది.